ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారా ప్రియమైనటువంటి వాళ్ళారా? ఈ దినమున చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. వాక్యంలోకి వెళ్దాం ప్రియమైనటువంటి వాళ్ళారా. చూడండి, కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 8వ వచనం. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని రాయబడింది. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని ఆశ్రయించేవారట ధన్యులు అంటూ ఉంటున్నాడు. ఈ లోకంలో పుట్టినటువంటి ప్రతి నరుడు కూడా దేవుని ఆశ్రయించాలి. అయితే అపోస్తుడైనటువంటి పౌలు గారు మాటలో భాగంగా తెలియచేస్తూ ఈ విధంగా అంటూ ఉంటున్నాడు. దేవుళ్ళు అనబడినటువంటి వాళ్ళు, దేవతలు అనబడినటువంటి వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారండి అనేసి అంటూ ఉంటున్నారు. నిజమే, మనకు తెలియనటువంటి విషయం ఏమీ కాదు. దేవుళ్ళు అనబడినటువంటి వాళ్ళు, దేవతలు అనబడినటువంటి వారు చాలామంది ఉన్నారు, వెంబడించేవారు ఉన్నారు. ఎవరి విశ్వాసం వారిది, అయినను మనము కాదనము. కానీ ఇక్కడ దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేసినట్లయితే రుచి చూసి తెలుసుకోవాలట. హల్లెలూయా. నిజంగా ఇది గొప్ప మాట అండి. ఈ లోకంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి మనిషికి కూడా దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. అలాగే మన దేశంలో కూడా మరి చట్టాలు కూడా ప్రతి మనిషికి స్వేచ్ఛనిచ్చాయి. దేవుని ఎన్నుకునే విషయంలో మాత్రమే స్వేచ్ఛ అనేది ప్రతి ఒక్క నరుడికి ఇవ్వబడింది, ప్రతి జాతికి ఇవ్వబడింది, ప్రతి సంస్కృతిలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలకు ఇవ్వబడింది, ప్రతి భాషలు మాట్లాడేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క స్వేచ్ఛ అనేది ఇవ్వబడింది. ఎవరి మతాన్ని వాళ్ళు మరి ప్రకటించవచ్చు, ఎవరి మతం గురించి వాళ్ళు చెప్పుకోవచ్చు అనేసి స్వేచ్ఛ అనేటటువంటిది ఉంది ప్రియుల. అయితే ఇక్కడ పరిశుద్ధ గ్రంథం కూడా అదే అంటూ ఉంటుంది, దేవుణ్ణి నీవు రుచి చూసి తెలుసుకో. ఎవరో ఏదో చెప్తారు, చెప్పినంత మాత్రాన నువ్వు నమ్మటం కాదు, కానీ దాన్ని అనుభవించాలి. ఉదాహరణకు నేను మీకు తెలియచేస్తాను ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని రుచి చూడటం అంటే ఏంటి, ఎలా రుచి చూడాలి, ఏ విధంగా దేవుడు మనకు తెలుస్తాడు. చూడండి, మనం కూర వండుకున్నాం అనుకోండి, వాసన చూసి దాని టేస్ట్ ఎలా ఉందో అంచనా వేయగలం.
ఏమండి, అది వీలు పడుతుందా? వాసన చూసి ఆహా చాలా బాగుందిరా అనుకుంటాం, కానీ తిని చూస్తే అందులో ఉప్పు ఎక్కువైందా, కారం ఎక్కువైందా, ఏమండి, లేకపోతే ఇంకేమైనా తక్కువ అయిందా, ఆ మసాలా తక్కువైందా, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. అయితే ఎప్పుడు దాని నిజమైనటువంటి రుచి తెలుస్తుంది అంటే అది నాలుక మీద పడ్డప్పుడే ఆ యొక్క కూర యొక్క రుచితనం అనేది బయటపడుతూ ఉంటుంది. అదే ముక్కుకు వాసన బాగా వచ్చేసింది కాబట్టి అండ్ చాలా బాగా వస్తున్నాయి, గుమ్మగుమ్మలు బాగా ఇసురుతున్నాయి కాబట్టి చాలా బాగుంటుంది అనేటటువంటిది చాలా తప్పు. ఈ కాలంలో దేవుని ఎతికే స్థితి కూడా అలాగే ఉంది. ఎలా ఉందంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ముక్కుతో శ్వాస మాత్రం తీసుకుంటున్నారు. ఆహా అక్కడ ఇలాగట, ఓహో ఇక్కడ ఇలాగట, ఇది ఇంకా పవర్ అట, అది ఇంకా ఇదట, ఈ విధంగా తెలుసుకుంటూ ఉంటారు. కానీ స్వచ్ఛందంగా నీకు నువ్వుగా ఎప్పుడు తెలుసుకుంటున్నావు? నువ్వంటూ ఒక అనుభవంలోకి ఎప్పుడు వస్తావు? ఈయనే నిజమైనటువంటి దేవుడని, ఈయనే సర్వశక్తిమంతుడని, ఈయనే పాపులను రక్షించేవాడని నువ్వెప్పుడు రుచి చూస్తావు? చూడండి ప్రియమైనటువంటి ఓపెన్ ఛాలెంజ్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు తన పరిశుద్ధ గ్రంథంలో తెలియజేస్తున్నటువంటి మాట, దేవుణ్ణి నువ్వు రుచి చూసి తెలుసుకోగలిగితే ఎవరెన్ని చెప్పినా వినమండి. చాలామంది వినుట వలన వెలుచూపు ద్వారా తప్పిదములో పడిపోతూ ఉంటున్నారు. ఏమండి ప్రియమైనటువంటి వాళ్ళ, చాలా గమనించండి. నా మాటలోని అంతర్యాన్ని, భావాన్ని మీరు గుర్తించడానికి, గ్రహించడానికి ప్రయత్నం చేయండి. వెలుచూపు ద్వారా వెళ్ళేవాడు ఏమండి అది చాలా రాంగులో పడిపోతాడు. అదే రీతిగా చెప్పుడు మాటలు విని కూడా పడిపోయేవాడు చాలా అనర్థాలకు దారితీస్తాడండి. మనకై మనము తెలుసుకోవాలి, ఇది నిజమా అబద్ధమా, ఎంతవరకు ఈయన నిజంగా దేవుడు, ఎంతవరకు ఈయన సర్వశక్తిమంతుడు, ఎంతవరకు ఈయన మనల్ని కాపాడగలడు ఈ భూలోకంలో కానీ, తర్వాత చనిపోయిన తర్వాత కానీ, మరి మనల్ని పున్నమ నరకం నుంచి తప్పించి మరి స్వర్గానికి అనగా పరలోకానికి తీసుకుని వెళ్ళేవాడు ఈయనేనా కాదని పరిశీలన చేసే కెపాసిటీ, ఇట్టి దమ్ము నీలో ఉందా? ఉంటే ఇప్పుడు ప్రారంభించు, ఆ వేట ప్రారంభించు. ఈ లోకంలో జన్మించినటువంటి, ఈ లోకంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఆ స్వేచ్ఛ ఇచ్చాడండి. ఏమండి, పరిశుద్ధ గ్రంథంలో అపొస్తలుడైన పౌలు గారు కూడా తెలియజేస్తూ ఉంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? దేవుణ్ణి వెతికి తడువులాడి కనుక్కుందురేమోనని ఏం చేసాడో తెలుసా? దేవుడు ప్రతి గ్రామానికి పొలిమేరలు పెట్టాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన్ను తాను కనపరుచుకోవటం గొప్ప కాదు కానండి, మనకై మనము తడువులాడాల, వెతకాల, కనిపెట్టాలండి. అప్పుడు ఆ భక్తిలో నుంచి ఎవడు కూడా నిన్ను పడేయలేడండి.
ఎవడో ఏదో చెప్తాడు, ఏదో రెచ్చగొట్టే మాటలు చెప్తాడు, ఇంకేదో కొన్ని మాటలు విసిరేస్తాడు. అక్కడ విని ఇక్కడ విని వాళ్ళు ఇట్లట, వీళ్ళు అట్లట, వీళ్ళు ఇలా చేసిరట, క్రైస్తవులు ఇలా చేసిరట, హిందువులు ఇలా చేసిరట, ముస్లింలు అలా చేసిరట. ఈ ఆటలు ఆటలు ఆటలే అనర్థాలకు దారితీస్తూ ఉంటున్నాయండి. ఈ ఆటల దగ్గర వద్దండి, దాన్ని గ్రహించండి, తెలుసుకోండి. ఇలాగే నేను కూడా ఒకరోజు బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటున్నాను. నాతో పాటు ఆ పని చేసేటటువంటి నా యొక్క హయ్యర్ అఫీషియల్స్తో నేను బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటున్నాను. అయితే మాకు అందరికి కూడా కోఆర్డినేటర్ ఒక అతను ఉన్నారు. ఆయన ఇంజనీర్ అండి. నా దగ్గరకు వచ్చాడు. ఏమండి కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అన్నాడు. ఉన్నాయండి, ఇదిగో బ్యాగులో ఉన్నాయి, తీసుకొని తాగండి అన్నాడు. తీసుకొని ఏమంటున్నాడు తెలుసా? ఏమండి మీరు ఇందులో బుస్ బుస్ మంత్రాలు ఏమైనా చేశారా ఇందులో? నేను ఇప్పుడు తాగుతున్నా, నాకేం కాదు కదా అంటున్నాడు. ఏంటి బుస్ బుస్ మంత్రం ఏంటని నేను అన్నాను. చాలా జాగ్రత్తగా వినండి, ఇది యథార్థంగా జరిగినటువంటి సిచ్యువేషన్ అది. ఏంటది బుస్ బుస్ ఏంటి అనేసరికి ఇంకొక ఇంజనీర్ ఉన్నారు పక్కన. కాదండి మీరు క్రైస్తవులు కదా, కన్వర్టెడ్ కదా, కాబట్టి మీరు కూడా బుస్ తుస్ అనేసి అంటారు, లేకపోతే ఇంకేదో నూనె ఏదో పోస్తారు కదా, అట్లా చేసి మమ్మల్ని ఏమైనా ఆ మతంలోకి మార్చాలని చూస్తున్నారని అన్నాడు నన్ను, స్ట్రైట్గా అన్నాడు. ఎందుకంటే నేను ఆయన ఉద్దేశంలో చాలా తక్కువ కేటగిరీలో నేనున్నాను. ఆయన మాకంటే అందరికంటే టీం లీడర్గా ఉంటున్నాడు కాబట్టి మరి లోకో చేసుకున్నాడు, లేకపోతే నన్ను ఎగతాళి చేయాలని అనుకున్నాడు తెలియదు. అనేసరికి నేను అన్నాను, ఈ బుసుబుసులు ఈ నీళ్ళు పోయేటాలు ఎంత ఏంటండి, మీకు ఇప్పుడు దాహం అవుతుంది, నీళ్ళు తాగండి, నేను ఎందుకు అవన్నీ చేస్తాను, తాగే నీళ్ళు కదా అని నేను అన్నా. లేదు లేదండి, మీ దాంట్లో చాలామంది టచ్ అంటారు, ఇంకేదో ఇలా పడిపోవాలా, ఇది చేయాలా, తగ్గాలా అనేసి అంటారు కదా, మరి నువ్వు కూడా అట్లా చేసేవేమో, బహుశా నువ్వు కూడా మరి ప్రార్థనకి వెళ్తావు కదా, సేవలో ఉన్నావు కదా అనేసి అన్నాడు. నేనన్నాను ఒకటే మాట, మీరు వెళ్ళి చూసారా అన్నాను. ఒకటే టచ్ అన్నప్పుడు ఆయన కింద పడుతున్నాడు కదా, మీరు వెళ్ళి చూసారా అక్కడ, లేకపోతే ఇంకేదో నూనె పోసి బుస్సు గస్సు అనేసి ఏదో అన్నారు కదా, మరి అక్కడ వెళ్ళి మీరు చూసారా అన్నాను. అనేసరికి ఆయన అన్నాడు, లేదండి, కాకపోతే మీరు చేసేది అదే కదా అన్నాడు. మీరు చూడకోకుండా చెప్పొద్దు మాటలు, ఏదైనా ఉంటే చూస్తే చెప్పండి, లేకపోతే నాతో రండి, నేను ఎలా చేస్తానో చూడండి, అది జరుగుతుందో లేదో మీరు పరిశీలన చేయండి, పరీక్షించండి, గ్రహించండి, తర్వాత ఆ మాటలు ఇస్తారు. ఎవడో గొట్టంగాడు ఏదో చెప్పాడు అనేసి మీరు ఎలా వింటారు అనేసి నేను అన్నాను. అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్ అంతా కూడా నోరు మూసేశారు. ఏమండి, చాలామంది ఇదే స్థితిలో ఉన్నారండి. ఎవరో ఏదో చేస్తున్నారు, ఎవరో ఏదో అంటున్నారు అనే ఆ మాట మీద ప్రభావితం అవటం కాదు, దాని మీద మీరు స్థిరపడటం కాదు, కానీ మీరు కూడా గ్రహించాలి. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో అదే అంటూ ఉంది, యెహోవాయే ఏమండి ఉత్తముడని మీరు రుచి చూసి తెలుసుకోండి, ఈయనే ఉత్తముడు దేవుళ్ళందరికంటే.
దాన్ని తెలుసుకోండి, నిజమైనటువంటి వాడా కాదా అనేసి తెలుసుకొని మీ యొక్క స్థితిగతులను మార్చుకోండి. మేము చెప్పేటటువంటి సువార్త ఇదేనండి. అంతేగాని ఏదో బలవంతపు మత మార్పిడిలు కాదు, బలవంతంగా మతంలోకి దించటం కాదండి. ఒక మార్గాన్ని మీకు ఏర్పాటు చేస్తూ ఉంటున్నాం. ఆ మార్గం ఏంటో తెలుసునండి. రోమీయులకు రాసిన పత్రికలో అంటూ ఉంటున్నాడు, ఇదిగో ఒక మార్గము ఏర్పరిచాడు ఒక వ్యక్తి. ఏంటి ఆ మార్గం అంటే, తన శరీరం అనేటటువంటి తెర చినుకుట ద్వారా ఒక మార్గాన్ని స్థిరపరచాడు. ఈ లోకంలో ప్రతి మనిషికి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు స్థిరపరిచాడు. అదే సిలువ మరణ, సమాధి, పునరుత్థానం అండి. దాని ద్వారా మాత్రమే మనిషి రక్షించబడతాడని ఆ యొక్క ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు నిర్దేశించి మార్గం ఏర్పాటు చేశాడండి. దాన్ని గ్రహించినటువంటి వారు కొందరే, గ్రహించి మోక్షానికి వెళ్ళాలన్న ఆశ కలిగినటువంటి వారు కూడా కొందరేనండి. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి వారందరూ కూడా గ్రహించి ఆ రీతిగా నడవాలని మనవి చేస్తూ ఈ యొక్క చిన్న మాటలు ముగిస్తున్నాను. అందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట నా యొక్క హృదయపూర్వక వందనాలండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.